తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ప్రకటించింది. కానీ అసలు ప్రశ్న, ఈ రిజర్వేషన్లు చట్టబద్ధంగా అమలవుతాయా? కేంద్రం అనుమతి అవసరమా? రాజ్యాంగం ఏం చెబుతోంది? ఈరోజు వీడియోలో Article fifteen of four, sixteen of four మీ చాలా సింపుల్గా చెప్పుకోబోతున్నాం. వీడియో మొత్తం చూసి క్లారిటీ తెచ్చుకోండి. నమస్తే అందరికీ. మీకు ఈ ఛానల్ ద్వారా చట్టాలు, హక్కులు, పాలసీల గురించి తెలుసుకుందాం. ఇవాళ మాట Article fifteen of four, sixteen of four గురించి. ఇవి ఎందుకు ముఖ్యమో మీకు అర్థమవుతుంది. ముందుగా ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏం చెబుతుంది? ఎవరి మీదైనా కులం, మతం, జాతి, లింగం ఆధారంగా వివక్ష చేయకూడదు. కానీ ఆర్టికల్ ఫిఫ్టీన్ ఆఫ్ ఫోర్లో ఒక స్పెషల్ క్లాజ్ ఉంది. సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు ప్రత్యేకంగా నిబంధనలు చేయొచ్చు అంటుంది. ఈ ఆధారంగానే విద్యారంగంలో రిజర్వేషన్లు, స్కాలర్షిప్లు లాంటివి పథకాలు వస్తాయి. ఇప్పుడు ఆర్టికల్ సిక్స్టీన్ చూస్తే అది ఉద్యోగ అవకాశాల్లో సమానత్వం గురించి. కానీ Article sixteen of four clause ఏం చెప్తుందంటే, ప్రభుత్వ ఉద్యోగాల్లో తగిన ప్రాతినిధ్యం లేని వర్గాలకు ప్రత్యేక నిబంధనలు చేయవచ్చు. అంటే వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చు. కానీ సమస్య ఏంటంటే రిజర్వేషన్ల మొత్తాన్ని యాభై శాతం మించకుండా చూడాలని Supreme Court Indra Sawhney versus Union of India పంతొమ్మిది వందల తొంభై రెండులో తీర్పు ఇచ్చింది. మినహాయింపు కావాలంటే రాజ్యాంగ సవరణ తప్పనిసరి అవసరం. తెలంగాణ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మొత్తం కలిపితే డెబ్బై శాతం పైగా అవుతుంది. అంటే కోర్టు వద్ద నిలబడవు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఈ రెండు ఆర్టికల్స్ కూడా సామాన్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల రిజర్వేషన్కు బలమైన ఆధారం. కానీ ఒక రాష్ట్రం Article fifteen by four, sixteen by four ఆధారంగా తాత్కాలికంగా రిజర్వేషన్ ప్రకటన చేయొచ్చు. కానీ మొత్తం రిజర్వేషన్ యాభై శాతం మించితే కేంద్రం అనుమతి కావాలి లేదా రాజ్యాంగ సవరణ. అంటే ఇది రాష్ట్రం చెప్పడం సరిపోదు, ఇది అమలులోకి రావాలంటే లీగల్ క్లారిటీ. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ప్రకటించిందని చెప్పుకోవడం ఒకవైపు, దాన్ని న్యాయపరంగా నిలబెట్టుకోవడం మరోవైపు. కేంద్రం అనుమతి లేకుండా లేదా రాజ్యాంగ సవరణ లేకుండా కుదరకపోవచ్చు. రాష్ట్రం తన జీవో ద్వారా తాత్కాలికంగా అమలు చేయవచ్చు. కానీ దీనికి కేంద్రం చట్టపరమైన మద్దతు లేదా రాజ్యాంగ సవరణ అవసరం. ఉదాహరణకు తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల కోసం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సి వచ్చింది. ఇప్పటి వరకు ప్రభుత్వం కేవలం ప్రకటన చేసింది, స్పష్టమైన జీవో లేదు, అమలుకు గడువు లేదు. అసలు రిజర్వేషన్ అమలు కావాలంటే రేషన్, ఉద్యోగ నియామకాలు, విద్యా సంస్థల అడ్మిషన్ వంటి ప్రాసెస్లో స్పష్టత కావాలి. కోర్టుల ముందు చాలా మంది ఈ నిర్ణయాన్ని సవాలు చేయవచ్చు. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం కావచ్చు, కానీ అమలు జరగాలంటే చట్టపరమైన రాజ్యాంగ పరిధిలో నిర్ణయాలు అవసరం. ప్రజలు మోసపోకుండా ప్రకటనల వెనుక ఉన్న రియాలిటీ తెలుసుకోవాలి. రాష్ట్రం ఒక ప్రకటన చేసింది, కేంద్రం ఓకే చెప్పాలా లేదా కోర్టులు ఆపుతాయా అన్నది ఇంకా స్పష్టంగా లేదు. మీ అభిప్రాయం ఏమిటి? ఈ రిజర్వేషన్ అంశం నిజమైన సామాజిక న్యాయమా లేక ఎన్నికల రాజకీయమా? కామెంట్ చేయండి. మా న్యూస్ ఛానల్ను Subscribe చేయండి. నిజాలు మాట్లాడే వేదికకు.